V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. మరి ప్రోటీన్ ఫుడ్ గురించి మనం మాట్లాడుకుంటున్నట్లయితే చికెన్లో ప్రోటీన్ ఉంటుంది అని 100కి 100% నమ్ముతారు. మరి చికెన్ అండ్ ఎగ్లో మాత్రమే ప్రోటీన్ ఉంటుందా? వెజిటేరియన్ ఫుడ్లో ప్రోటీన్ ఉండదా? అసలు ప్రోటీన్ అనేది మన బాడీకి ఎంత అవసరం, ఎంతవరకు అవసరం? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రోటీన్ కావాలి, క్యాలరీస్ కావాలి అంటే ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం తీసుకోవాలి. మరి ప్రోటీన్ ఫుడ్ అన్నప్పుడు ఇప్పుడు చాలామందికి ఏంటంటే మనం రీల్స్లో చూసినా ఎక్కడ చూసినా డైట్ చెప్తూ కూడా 100 grams chicken, 80 grams chicken ఇట్లా మెన్షన్ చేస్తుంటారు. 2 గుడ్లు, పై ఎగ్ వైట్ తినండి, లోపల యోక్ తినకండి అని చెప్పేసి.
అవును. ఓకే.
నిజంగా వెజిటేరియన్ ఫుడ్లో ప్రోటీన్ లేదా? ఉంటే ఎందులో ఉంది?
అయితే నమస్తే అండి. అయితే నేను ప్యూర్ వెజిటేరియన్. నా పరిస్థితి ఏంది మరి?
మీరు ప్యూర్ వెజిటేరియన్?
అంటే ఈ 44 సంవత్సరాలు నాకు ప్రోటీన్ లేదంటారా? ఈ 44 44 ఇయర్స్లో నేను అసలు ప్రోటీన్ ఫుడ్ తినకుండానే ఇలా ఉన్నానా?
వీళ్ళందరి ప్రకారం అయితే లేదన్నట్టే.
ఆలోచించండి ఒకసారి. మనం అనుకుంటాం కానీ వెజిటేరియన్స్ కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు తినే ప్రోటీన్ ఏంటి అసలు? బాడీకి ప్రోటీన్ ఎక్కడ బెనిఫిట్ అవుతుంది? ఏ ప్రోటీన్ తింటే అసలు ఏం బెనిఫిట్ ఉంటుంది? ఎలాంటి ప్రోటీన్ తింటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
అసలు ప్రోటీన్ అనేది మనకు కావాల్సిందేనా?
కావాలి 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 ఖచ్చితంగా అన్నీ ఒక మోతాదులో కావాలి, ఎక్సెస్గా కాదు, అతిగా కాదు.
కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కావాల్సిందే.
కేజీ చికెన్ తింటే అంతే. కేజీ చికెన్ తిన్న తర్వాత మీరు <laughs> అలాంటి పరిస్థితులు వస్తాయి.
అటు కదలలేరు, ఇటు కదలలేరు, ఒక టైప్ ఆఫ్ మైకం అలా వస్తుంది.
కాబట్టి ప్రోటీన్ అనేది కావాలి, కానీ అది నాన్ వెజ్లోనే ఉంది అనేది అబద్ధం. ఎగ్జాంపుల్, హై ప్రోటీన్ సోయాబీన్స్లో ఉంటుంది.
Soya beans.
Soya high protein rajma, high protein brown chana, high protein chana మన బయట దొరుకుతుంది chana, high protein green grams, పెసర్లు, ఇవన్నీ హై ప్రోటీన్. ఇంకా పప్పు ధాన్యాలు చాలా ఉంటాయి. అన్ని పప్పు దినుసుల్లో ప్రోటీన్ మనకు తగినంతగా ఉంటుంది. కాబట్టి వెజిటేరియన్స్ చూడండి, ఎన్ని వెజిటేరియన్ కర్రీస్ చేసుకున్నా ఏదో ఒక పప్పుతో కావాల్సింది ఖచ్చితంగా ఒక ప్రాసెస్ ఒక సపరేట్గా ఒకటి కుక్ చేసుకుంటారు వాళ్ళు. అంటే పప్పు దినుసుతోటి ఒక దాల్ కానివ్వండి, ఇంకా రాజ్మా కానివ్వండి, ఇంకేదో ఒకటి బెబ్బర్లు, ఇలాంటివి చాలా ఉన్నాయి. పప్పు దినుసులు తీసుకుంటే 32 రకాల పప్పు దినుసులు ఉన్నాయి మనకు.
32 రకాల అన్ని ప్రోటీన్సే.
అందరికీ తెలిసింది కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పసుపు కందిపప్పు, పెసరపప్పు.
ఆ పప్పులన్నీ తీసుకుంటే 32 రకాల పప్పులు ఉన్నాయి. కాబట్టి ఈ 32 రకాల కూడా ప్రోటీన్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనము కాన్షియస్గా తగినంత మోతాదులో ఖచ్చితంగా తీసుకుంటే మన బాడీకి హెల్దీ ప్రోటీన్. మనకు ప్రోటీన్ ఎందుకు కావాలి? మజిల్ స్ట్రెంత్కి కావాలి. మజిల్స్ అనేటివి చాలా దృఢంగా ఉండేదానికి ప్రోటీన్స్ కావాలి. టెండన్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ బలానికి ప్రోటీన్ కావాలి. కాబట్టి ప్రోటీన్ అనేది తీసుకోవచ్చు.
ఓకే.
చాలామంది ఇప్పుడు ఎగ్జాంపుల్గా పన్నీర్ ప్రోటీనే, కొంచెం నెయ్యి వేసుకున్న ఇప్పుడు 1 లీటర్ నెయ్యికి ఎన్ని లీటర్ల పాలు కావాలండి? 30 లీటర్ల పాలుతోటి 1 లీటర్ నెయ్యి అవుతుంది ప్యూర్ నెయ్యి అయితే.
అవును.
కాబట్టి 1 కేజీ 1 మంత్లో 1 కేజీ నెయ్యి ఎవరైనా ఒక ఫ్యామిలీలో తిన్నారంటే వాళ్ళు 30 లీటర్ల పాలు తాగినట్టే,
30 లీటర్ల పాలు తాగినట్ట?
అంతే కదా మరి.
ఓ
30 లీటర్ల పాల నుంచి 1 లీటర్ నెయ్యి వచ్చిందంటే ఆ 30 లీటర్ల పాల స్ట్రెంత్ ఒక నెయ్యిలో
నెయ్యిని మేబీ నిజంగా ఒక నెయ్యిని ఎలా మెజర్ చేస్తాం? హాఫ్ లీటర్ నెయ్యిని మనం తినేసినట్లయితే అది తినకూడదు, ఇంత ఇంత ఇంటేక్ తీసుకున్నట్టే కదా.
ఇంత ఇంత ప్రోటీన్ అని చెప్పేసి ఇన్ని క్యాలరీస్ ప్రోటీన్స్, ఇన్ని క్యాలరీస్ అని దొరుకుతుంది అనమాట.
అవును.
అట్లా మనం పన్నీర్ తింటాం. ఎంత పన్నీర్ అయితే మనకు 1 కేజీ పన్నీర్ వస్తుంది, ఎన్ని లీటర్ల పాలు అయితే 1 లీటర్ పన్నీర్ వస్తుంది అబ్జర్వ్ చేస్తే 15 లీటర్ల పాలకి 1 కేజీ పన్నీర్ వస్తుంది.
అవును.
కాబట్టి ఇట్లా ఇవన్నీ కూడా ప్రోటీన్. కాకపోతే ప్రోటీన్కి డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ప్రోటీన్ ఫుడ్ ఆపేయాలి.
ఓకే.
బాగా నోట్ చేసుకోండి. డైజెషన్ సిస్టమ్ బాగాలేదు, ప్రోటీన్ తిన్నారనుకోండి, రివర్స్గా పనిచేస్తుంది బాడీలో. బాడీలో ఫ్యాట్ పెరుగుతుంది. అంటే ఈ ప్రోటీన్కి ఏమవుతుంది అంటే ఎక్కువ అయిపోయింది అనుకోండి, బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ప్రోటీన్ తిన్నప్పుడే మనకు ప్రాపర్గా కాల్షియం దొరుకుతుంది, ప్రాపర్గా vitamins ఇవన్నీ కూడా మన ప్రాపర్గా బోన్ స్ట్రెంత్ పెరగాలంటే ప్రోటీన్ కావాలి. కానీ అది ఎలా ఉండాలి అంటే మన డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకున్నప్పుడు మాత్రమే హై ప్రోటీన్ తినేదానికి ప్రయత్నం చేయండి. మన డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ప్రోటీన్ తిన్నామంటే బాడీ మజిల్ స్ట్రెంత్ అంతా పోతుంది, అది ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
ఆ ఫ్యాట్ ఎప్పుడైతే కన్వర్ట్ అవుతుందో బోన్ డెన్సిటీ అంతా కూడా పాడవుతుంది. ఏదైనా అతిగా తినకండి, తింటే ఒక లిమిట్లో తినండి, కాన్షియస్గా తినండి, చాలా జాగ్రత్తగా తినండి. టేస్ట్కి ఇంపార్టెన్స్ తిన్నామంటే దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రోటీన్ తినండి. అది చికెన్లోనే ఎగ్లోనే ఉంది అనుకోవడం అనేది చాలా భ్రమ. చాలామంది వెజిటేరియన్స్ కూడా ఉన్నారు. కాబట్టి అన్ని రకాల పప్పు దినుసుల్లో కూడా బ్యాలెన్స్గా తీసుకోండి.
ఓకే.
ఒకరోజు రాజ్మా తీసుకోండి, ఒకరోజు సోయాబీన్స్ తీసుకోండి, ఒకరోజు కందిపప్పు తీసుకోండి, ఒకరోజు పెసరపప్పు తీసుకోండి, ఇలా బ్యాలెన్స్గా తీసుకోండి. ఎప్పుడు రోజు కందిపప్పేనండి ఇంట్లో అని అంటారు. అలా కాకుండా అన్నీ కూడా ఒక బ్యాలెన్స్గా తీసుకోవడం వల్ల హెల్దీ ప్రోటీన్ అనేది మన బాడీకి లభిస్తుంది.
<chuckles> ఓకే.
కాబట్టి ఈ ప్రోటీన్ ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ప్రోటీన్ ఫుడ్ ఈజీగా డైజెషన్ అవ్వదు.
కాబట్టి వాటర్లో కొంచెం సేపు సోక్ చేసి దాని తర్వాత మళ్ళీ కుక్ చేయడం వల్ల దాని డెన్సిటీ అనేది తగ్గించుకోవాలి, దాని పొటెన్షియల్ అనేది తగ్గించుకోవాలి. ఈజీగా డైజెషన్ అవ్వాలంటే మంచిగా ఉడకాలి. సగం సగం ఉడికిన దాంతో తినడం వల్ల కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి మోషన్స్ కూడా ఫ్రీ అవ్వవు.
ఓకే.
ప్రోటీన్ ఫుడ్ డైజెషన్ అవ్వకపోతే మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా మోషన్గా ఫ్రీగా లేదు అంటే వాళ్ళు ఎక్సెస్ ప్రోటీన్ తినడం వల్ల వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం వచ్చేసి మోషన్ ఫ్రీగా అవ్వలేదు అనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
కాబట్టి ఎప్పుడైనా మోషన్ హెవీ ప్రోటీన్ మనము డైజెషన్ అవ్వాలంటే దానిలో కొంచెం వంటాముదం వాడండి. ఆ పప్పులో కూడా కొంచెం వంటాముదం వేసేసి కుక్ చేసుకోండి, ఈజీగా డైజెషన్ అవుతుంది.
అప్పుడు కొంచెం ఫ్రీగా అయిపోతుంది. అవును.
అంటే డైజెషన్ ప్రాసెస్ని ఈజీగా చేస్తుంది. ఎంత హై ఫుడ్ తిన్నా, ఎంత ఫైబర్, ఎంత హెవీగా హై ప్రోటీన్ తిన్నా కానీ, ఎంత హెవీ మినరల్స్ ఇవన్నీ తీసుకుంటున్నా కూడా ఒక్క వంటాముదంతో వీటన్నిటిని కూడా డైజెషన్ని ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి వంటాముదం పాతకాలంలో వంటాముదం తాపిచ్చేదండి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏం చెప్తారు తెలుసా? అవునండి మా చిన్నగున్న మా అమ్మ పట్టేదండి అని. మీ చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ పడితే మరి మీరెందుకు మీ పిల్లలకి పట్టట్లేదండి ఒక క్వశ్చన్ వేస్తాను. తెలియదండి, ఎక్కడ దొరుకుతుందో తెలియదండి అని అంటారు. మనం వాడట్లేదు కాబట్టి మార్కెట్లో దొరకట్లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక వస్తువుకు డిమాండ్ ఉంది అంటే దానికి సేల్స్ కూడా పెరుగుతాయి. దానికి డిమాండ్ లేదు అంటే దాని ఫలితాలు అనేటివి చాలామందికి తెలియదండి. అసలు వంటాముదం వల్ల ఇప్పటివరకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఎవరు చెప్పలేదు.
ఇప్పుడు నార్మల్గా డైలీ వాడుకోవచ్చా వంట ఆముదంని?
వంటాముదం అంటే ఏంది? వంటల్లో వాడుకునేది, రోజు మనం వంటల్లో వాడుకునేది వంటాముదం అండి.
ఓకే. ఓకే.
అవేర్నెస్ లేదు చాలామందికి. ఎక్కడ దొరుకుతుంది అంటారు. ఆముదం వేరు, వంటాముదం వేరు. సీడ్స్ అంటే ఆముదాల్ని తీసుకొని డైరెక్ట్గా మిషన్లో గానుగలు వేసి ఆయిల్ తీయడం వేరు. ఆ ఆముదాల్ని దంచి ఒక కుండలో వేసి వాటర్ వేసి బాగా మసలా పెడితే వాటర్ అంతా అవాపరేట్ అయ్యి వాటర్ అంతా ఆవిరైపోయి ఓన్లీ ఆయిల్ మాత్రమే, ఆ గింజలో ఉండే ఆయిల్ మాత్రమే సపరేట్గా వస్తుంది. అది వంటాముదం.
ఓకే.
అంటే కుక్ చేసి తీయాల్సింది వంటాముదం. అలాంటి వంటాముదంకు చాలా వేల సంవత్సరాల నుంచి అది వాడుకలో ఉంది. అలాంటి వాడడం వల్ల కూడా మజిల్స్ని, కొలెస్ట్రాల్ని, అన్నిటిని, డైజెషన్ సిస్టమ్ని అన్నింటిని, మోషన్ని ఫ్రీగా పెట్టుకోవడం కాకుండా పైల్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళకు, బాడీ ఓవర్ హీట్ ఉండే వాళ్ళకు ఈ వంటాముదం అనేది అమృతంలాగా పనిచేస్తుందండి. చాలామంది ప్రోటీన్ తినేసి ఇండైజెషన్ ప్రాబ్లం అయ్యి మోషన్కి కూడా సరిగా వెళ్ళట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వంటాముదం అనేది వాడకంలో వల్ల మనం ఎంత హెవీ ప్రోటీన్ తిన్నా సరే డైజెషన్ చేసుకునే కెపాసిటీ దాంట్లో ఉందన్నమాట.
ఓకే. ఓకే. సో ఈ టిప్స్ని గుర్తుపెట్టుకోండి. నిజంగా హై డైజెషన్ అనేది లో ఉన్నప్పుడు హై ప్రోటీన్ తీసుకోవడం కూడా చాలా డేంజర్ అంట. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏం తింటున్నామో అదే మనం అవుతాము. మన పిల్లలకి ఏమి ఇస్తున్నామో అది వాళ్ళ గ్రోత్కి కూడా చాలా ఆధారపడి ఉంటుందని చెప్పి ఆ కాషియస్గా ఉండి కాషియస్గా తింటూ ఉండండి. Thank you so much అండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలామంది జుట్టు రాలుతుంది, జుట్టు రాలుతుంది, మాకు ఏమైనా రెమెడీస్ చెప్పండి మేడం, ఏమైనా రెమెడీస్ చెప్పండి మేడం. అసలు జుట్టు ఎందుకు రాలుతుంది, వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది, అసలు ఊడిన చోట జుట్టు ఎందుకు రావట్లేదు మాకు, అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ అడిగే దాంట్లో కూడా కొంతమంది స్ట్రెస్గా ఫీల్ అయ్యి చెప్తూ ఉంటారు. అదే ఈ మెయిన్ రీజన్ స్ట్రెస్సే అంటాను నేనైతే.
ఈవెన్ దో ఓవర్ థింకింగ్ ఎక్కువ చేయడం వల్ల ప్రొడ్యూస్ అయ్యే కార్టిజోల్ హార్మోన్ కూడా ఆల్మోస్ట్ హెయిర్ డ్యామేజ్కి 20 to 30% కారణం. ఒకటి ప్రాపర్ అమైనో యాసిడ్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల, అంటే nutrition ప్రాపర్గా లేకపోవడం వల్ల, ఐరన్ డెఫిషియన్సీ వల్ల, B12 deficiency వల్ల కూడా సో 50% కారణం జుట్టు రాలడానికి. హెయిర్ మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోవడం వల్ల రిమైనింగ్ 30% కారణం. అంటే హెయిర్ మెయింటెనెన్స్ అంటే మనం ఎక్కడైనా దువ్వితే బాగా ఊడిపోతుందేమో జుట్టు అని దువ్వడమే ఆపేస్తాం. బాగా చిక్కుపడి ఒకసారి దువ్వితే ఉండాల్సిన జుట్టు అంతా ఊడిపోద్ది. ప్రాపర్గా దువ్వకపోవడం వల్ల డాండ్రఫ్ బాగా పట్టేసి ప్రాపర్గా తలస్నానాలు వీక్లీ వన్స్ కూడా చేయరు. కొంతమంది 10 డేస్కి ఒకసారి కూడా చేయరు. కొంతమంది చేస్తే రెగ్యులర్గా చేస్తారు. చేస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టు. ఈ సమస్య కూడా 30% కారణం. చూసారా, 100% కారణంలో 50 to 60% food అయితే, 20 to 30% మనకి స్ట్రెస్ అయితే, remaining 20% to 30% proper scalp maintain చేయకపోవడం వల్ల. అంతేనండి. ఆయిల్ సిక్రేషన్ ఎక్కువైపోతుంది, జుట్టు నీళ్ళు సరిగా తాగట్లేదు. ఏదైనా సమస్య రాకుండా ఉండాలంటే బ్లడ్ సరిగా ఉండాలి. బ్లడ్లో ఏముండాలి? ఐరన్ ఎక్కువ ఉండాలి, B12 ఎక్కువ ఉండాలి, డి విటమిన్ ఎక్కువ ఉండాలి. ఇవి లేకపోతే ఖచ్చితంగా జుట్టు సమస్యే కాదు, బాడీలో రకరకాల సమస్యలు వస్తాయి. ఇంకా ఎప్పుడైనా జుట్టు రాలుతుంది అంటే మీరు వెళ్ళి ఇమీడియట్గా చేయించుకోవాల్సిన టెస్టుల్లో B12, D vitamin, iron test చేయించుకోండి. అందులో ఏమైనా తక్కువ ఉంటే, ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, పాలకూర, మెంతికూర, మునగాకు, బచ్చల కూర, వీటితో పాటు మనం క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ జ్యూస్ తీసుకోవడం. ఈ ఆకుకూరలు బాగా లంచ్లో కానీ లేదంటే రసంలాగా కానీ మిక్సీ పట్టేసి దోశల్లో, ఇడ్లీలో బ్యాటర్లో కలుపుకొని తీసుకోవడం అనేది చేయండి. జ్యూస్ విషయానికి వస్తాక పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న ఉసిరికాయ ముక్క జ్యూస్ చేసుకుని తాగండి. ఐరన్ డెఫిషియన్సీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ మెయిన్ ఫుడ్ విషయానికి వచ్చాక మనము pumpkin seeds, watermelon seeds, sunflower seeds కొద్దిగా రెగ్యులర్గా తీసుకోవడం, చియా సీడ్స్ పావు స్పూన్ నానబెట్టేసుకొని పొద్దున పూట, సో ఈవినింగ్ 4 to 5 మధ్యలో తాగడం ఆ నీళ్ళు. సో దానివల్ల అమైనో యాసిడ్స్ రిచ్ అవుతాయి, మనకి జుట్టు రాలడం తగ్గుతుంది. ఫుడ్ విషయంలో మనకి పర్ఫెక్ట్ ఉంటాం. స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటారా, ఓవర్ థింకింగ్ వదిలేయండి, టైంకి పడుకోండి, టైంకి తినండి, ఈజీగా డైజెషన్ అవుతుంది, ఈజీగా ఉంటాం మనం. And very important scalp maintenance, at least morning ఒకసారి, ఈవినింగ్ ఒకసారి దువ్వుకోండి తల. ఎక్కడన్నా మీరు హెయిర్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు మొత్తం తలంతా డివైడ్ చేసుకొని ఇలా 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 చేస్తూ ఉంటారు, రకరకాల ట్రీట్మెంట్లు చేస్తూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్లు ఏంటంటే స్కాల్ప్ని రక్త ప్రసరణ పెంచడం అంతే. డాండ్రఫ్ ఎక్కడైనా ఉంటే ఆ మొత్తం ఆ ప్రాసెస్లో తీసేస్తూ ఉంటారు. అదేదో మనం డైలీ దువ్వుకుంటే సరిపోదు, సమస్య ఉండదు. వెరీ ఇంపార్టెంట్, షాంపూలు రకరకాలుగా మారుస్తూనే ఉంటారు, మారుస్తూనే ఉంటారు. ఈ రకరకాల షాంపూలు మార్చడం అనేది ఫస్ట్ ఆపేసేయండి. ఒక షాంపూ స్టార్ట్ చేస్తే మనకి అట్లీస్ట్ సెట్ అయిందంటే మరి ఎప్పటికీ ఉంచుకోవాలి, లేదంటే ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి, 2 ఇయర్స్కి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఆయిల్ విషయానికి వస్తే మూడే మూడు అద్భుతమైన ఇంగ్రీడియంట్స్. సాంబార్ ఆనియన్స్ ఉంటాయి కదా, 2-3 ఆనియన్స్ తీసుకోండి, పావు కేజీ కొబ్బరి నూనెలో, ప్యూర్ నూనెలో సాంబార్ ఆనియన్స్ లైట్ క్రష్ చేసి ఫస్ట్ ఆయిల్ వేసి 3 నిమిషాలు మరిగించి ఆనియన్స్ తీసేసేయండి.
కరివేపాకులు ఒక 30 నుంచి 40 రెబ్బలు తీసుకొని అవి కూడా ఆయిల్లో వేసి లైట్గా మరిచి ఆ కరివేపాకు ఆకులు కూడా తీసేసాను. సో మెంతులు వేసేసి 30 సెకండ్స్ టు 40 సెకండ్స్ ఉంచి అలా తర్వాత దాని తర్వాత మెంతుల్ని అలా ఉంచేసేయండి. మెంతుల్ని అలా 2 డేస్ అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ అలా పెట్టేసి 2 డేస్ తర్వాత నుంచి యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. నిజంగా అండి, నేను ఈవెన్ దో ఇది చాలామందిలో తెలుసు అండ్ నేను కూడా చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. చాలామంది ఈవెన్ నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో కూడా ఈ ఆయిల్ అప్లై చేయండి, చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది అని చెప్తుంటారు. అప్లై చేసుకోవడం అంతే, సింపుల్ టెక్నిక్స్ అండి. ఇవి చేస్తే జుట్టు రావడం ఆగుతుంది, వైట్ హెయిర్ సమస్య రాదు అండ్ హెయిర్ చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.